సో మా అనన్ అనే డైలాగ్ ఏంటంటే, మమ్మీ ఇది ఎందుకు పొద్దున స్కూల్కి చేయలేదు అంటదేమో. మా అన్నని అయితే వేడివేడి తింటుంది, కానీ నాకే ప్రాబ్లం. చూడు కాలుతుంది. ఇప్పుడే పచ్చడి కూడా టేస్ట్ చేసింది.
బాగుంది. కాలుతుంది.
హలో అండి, అందరికీ నమస్కారం. ఒకసారి రండి, tomato pulao చేసుకుందాం అనుకున్నాను పిల్లలకి ఇష్టంగా. ఎప్పుడైనా సరే స్కూల్స్కి వెళ్ళేటప్పుడు హడావులు లేకుండా, కర్రీస్ లేకుండా, ఎటువంటి మసాలాలు లేకుండా, హెవీగా లేకుండా చాలా హ్యాపీగా చేసుకునేవచ్చు అనమాట. ముందుగా అయితే ఇదిగోండి కావాల్సిన పదార్థాలు. టమాటాలు కట్ చేసుకోండి, ఎన్ని కావాలో అన్ని, అంటే ఒక రెండు కట్ చేసుకున్నాను. ఆలు పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి, కొంచెం పెద్ద సైజులో, పిల్లలు తినే ఇష్టాన్ని బట్టి వేయండి ఆలు. అండ్ ఉల్లిపాయలండి, పచ్చిమిరపకాయలు, క్యారెట్స్, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ జస్ట్ చిటికెడు అంటే చిటికెడు మాత్రమే, ఆ ఫ్లేవర్ కోసం, స్మెల్ కోసం. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అలాంటివి ఏం అవసరం లేదు. ఇది వచ్చేసి జీలకర్ర, ఇదిగోండి జీలకర్ర వేయించి, మెంతులు వేయించి, ఎల్లిపాయలు వేసి మిక్సీ పడతామండి. ఇది చాలా మంచిది.
ధనియాలు, కొన్ని ధనియాలు.
కొన్ని ధనియాలు లేకపోతే కూడా మంచిది, కొన్ని కొంచెం చిటికెడంతా వేసుకుంటాం అంతే, జస్ట్ ఫ్లేవర్ కోసం. హెవీ మసాలాలు కావు, అందుకే మసాలాలు లేవు అంటున్నాను నేను. సో అంటే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అట్లాంటివి ఏం లేవు. వీటిని కూడా మసాలా దినుసులు అంటారు, అంటే వాటిని కూడా మీరు స్కిప్ చేసుకోవచ్చు కావాలనుకుంటే, జస్ట్ అల్లం ముక్క వేసుకోవచ్చు అండి. ఓకే, ముందుగా టమాటాలు ఒక రెండు టమాటా తీసుకొని, మా మిక్సీ కాయ కాయ వేస్తే కట్ చేయదండి, అందుకని కొంచెం దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకొని వీటిని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. అంటే మనం దాంట్లో రైస్లో వాటర్ వేస్తాం కదండి, అది దృష్టిలో పెట్టుకొని ఎన్ని వాటర్ వేసామో దృష్టిలో పెట్టుకొని మిగతాయి మాత్రం దాంట్లో వాటర్ వేయాలి. ఇందులో నేను జస్ట్ ఇప్పుడు మేము ఈ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. సో దీంట్లో పావు గ్లాస్ వరకు వాటర్ దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ముప్పావు గ్లాస్ మళ్ళీ నేను రైస్ చూడండి, బాస్మతి రైస్ కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు చాలా సింపుల్గా చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. ఇది ఎంత కూడా కుక్కర్లో చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా ఈ మిక్సీ పట్టేసుకుంటాను, ఒక నిమిషం, పర్వాలేదు నాకు వచ్చు.
నేను పట్టిస్తాను.
దీన్ని రివర్స్ తిప్పాలి అంతే కదా. Okay, I got it.
Switch చేయలేదు.
సో ఈ ప్యూరీ రెడీ అయిపోయిందండి. చేసే విధానం చూసేద్దాం. ముందుగా డైరెక్ట్గా కుక్కర్ గిన్నె పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ గిన్నె కొంచెం వేడెక్కనిద్దాము. పాస్ మోడ్ ఉందా దాంట్లో? ఓకే, లేదా సరే. కొంచెం వేడి ఈ లోపల మీకు మన నెయ్యి మర్చిపోయానండి, నెయ్యి తీసుకోవాలి.
నెయ్యి అగో ఇక్కడ గిన్నెలో ఉందండి పక్కన పింక్ బాక్స్ కాడ.
ఓకే ఓకే, సాల్ట్ అని తీసుకోండి. కారం అనేది మీ చాయిస్ అండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసామనుకుంటే కారం వేయక్కర్లేదు. కారం కొంచెం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం, పిల్లలు తినేది విధానాన్ని బట్టి.
అక్కడ బౌల్లో ఉంటుంది కింద ఆ పక్కన బౌల్ పెట్టుంది నెయ్యి.
దీంట్లోనే కాదా, కిందనా? ఇదా
దాని పక్కన గిన్నెలో పెట్టుంటది. వేడి చేసి ఉన్నాయి కదా,
ఇదా? నేను అసలు లేదుగా, కొంచెం ఉంది, కొంచెం ఉంది కదా.
వేడి చేయండి వస్తుంది. అన్న నెయ్యి డబ్బా ఫ్రిడ్జ్లో ఉంటుంది తేవా, స్పూన్తో తీసుకోండి.
వేడి చేస్తున్నాం.
నెయ్యి సీసా ఉంటుంది ఫ్రిడ్జ్లో తేమా.
నెయ్యి మా ఇంట్లో చేసిద్దండి, ఇంత బాగుంటుంది.
స్కూల్ నుండి వచ్చేసింది.
స్కూల్ నుంచి వచ్చేసి కాలేజీ దగ్గరికి ఫస్ట్ అలీం తిన్నాక నా చేసింది.
స్నానం
ఇదిగోండి కొంచెం నెయ్యి వేస్తున్నాను.
ఇప్పుడు
స్టవ్ తగ్గించుకోండి. మా సుంతకు టాప్లో ఇలా కెమెరా పెట్టడం రాదండి, ఏమనుకోవద్దు, అంత సీన్ లేదు, రాదులే.
చూడండి ఇట్లే పెట్టేది. ఇంకా టాప్లేంటి?
ఇక్కడ టాప్ అంటే ఇది ఇట్లా, ఇలా అయితే నీట్గా కనిపిస్తుంది. చాలాసార్లు చెప్పాను, బట్ కానీ పాపం తను కన్ఫ్యూజ్ అవుతుంటుంది.
కేజీ బరువు ఉంది ఫోను.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నానండి, నెయ్యితో వేయించుకుంటున్నాను. అలాగే ఆలు కూడా, అలాగే క్యారెట్స్ కూడా. వీటిని బాగా వేయించుకోవాలి.
అది రింగ్ పెట్టుకుంటా ఆటోమేటిక్గా అట్లా వెళ్ళి. నువ్వు పట్టుకున్నావా?
పట్టుకున్నా.
ఓకేనా? నేను పట్టుకున్నాను, నాకు ఇచ్చే లేకపోతే అందుకే దాని రింగ్ లైట్ పెట్టేసే లేకపోతే.
పట్టుకున్నా, ఓకే. పట్టుకున్నా.
ఓకేనా? ఆటోమేటిక్గా అట్లా వెళ్ళిపోయిందిలే.
ఎలా వెళ్ళిపోయింది? మీకు అటు నుండి చూస్తే అలా అనిపిస్తుంది, ఇటు నుండి చూస్తే ఇలా ఉంది.
లేదు, ఇప్పుడు రౌండ్ కనిపించాలి మనకి. అది ఏమవుతుంది, నువ్వు ఇలా అనేసరికి ఇట్లా వెళ్ళిపోతుంది కెమెరా.
అవును.
పర్లేదు, నేను చేత పట్టుకుంటాను.
ఇవ్వండి, పట్టుకుంటా.
పర్లేదు, నాకు ఇబ్బంది ఏం లేదు.
ఇదేంటి బిల్లు కరెక్ట్గానే ఉంది ఇక్కడ.
అట్లా కాదు, ఇట్లా ఇలా ఉండాలి. నీది ఇలా వస్తుంది, ఇలా రాకూడదు. ఇటు పక్క పైకి ఇట్లా వస్తుంది, ఇలా రాకుండా ఇలా సమానంగా.
అవును, ఇటు నుండి చూస్తే సమానంగా ఉంది నా యాంగిల్లో చూస్తే ఇట్లా.
<laughs>
మీరు అటు నుండి చూస్తే క్రాష్ అలా అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు మనం దీంట్లో కొంచెం వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. అలా మళ్ళీ దగ్గరికి వస్తే ఫోకస్ పోతుంది. అంత టాస్క్ ఎందుకు చెప్పు, రింగ్ లైట్ పెడితే మంచిగా ఉంటుంది పైన. చూడండి, చిటికెడు అంటే చిటికెడే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే. ఓకే, ఇప్పుడు దీంట్లో మనం టమాటా ప్యూరీ వేసుకుందాం. అండ్ tomato ముక్కలు చెప్పాను కానీ చిటికెడు అంటే చిటికెడు ఈ పౌడర్, జీలకర్ర, మెంతులు, కొంచెం ధనియాలు, వెల్లుల్లిపాయ నలిచేసింది అంతే. కమ్మటి వాసన అయితే వస్తుందండి. దూరం నుంచి టచ్ అయ్యి ఫోకస్ వస్తుంది అట్లా. నేను పట్టుకుంటే
అసలు వస్తుంది అది పట్టుకుంటే.
అది మన సినిమాటిక్లో పెట్టాను నేను. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం పసుపు వేసుకుందాం. పసుపు ఇవ్వు, నేను పట్టుకుంటాలే. ఎంత కావాలంత పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం అండి, దీన్ని లాక్ చేస్తున్నా ఫోకస్.
అడిపోతుంది ఇవన్నీ.
నీకు ఇలా రావట్లేదు మరి, ఇలా పైకి ఇట్లా వెళ్ళిపోతుంది, ఇట్లా
కట్టుందా వస్తుందా?
రావట్లేదు నీకు. ఇట్లా ఇట్లా పట్టుకుంటే పర్ఫెక్ట్ అన్నమాట.
మరి మీకు అట్లా వస్తుంది.
నాకు అడ్డు రాకుండా ఇలా పట్టుకో. అంతే. మీకు వేడి తగులుతుందా చేతికి ఏమన్నా?
ఇట్లా పట్టా ఇదేంటి?
ఇలా ఇది ఇది అప్పుడు లోపల చూసే వాళ్ళకి నీట్గా రౌండ్గా కనిపిస్తుంది అని. మీకు కొట్టుకోవడం ఎక్కువ ఉంది. ఓకే, ఇప్పుడు దీంట్లో సాల్ట్ అండి. ఇంకా మనం మళ్ళీ తినేటప్పుడు వేసుకోం కాబట్టి ఎంత కావాలో అంత సాల్ట్. మీకు కర్రీ ఉడికినట్టు మొత్తం ఉడకాల్సిన అవసరం ఏం లేదు. వదిలేసే, స్క్రీన్ టచ్ వస్తున్నావు స్క్రీను.
ఇట్లా ఇట్లా నార్మల్ పట్టుకున్నా నేను ఫోన్ని.
ఎప్పుడైనా రౌండ్గా పైన పెడితేనే ఇట్లా బాగుంటుంది కదండి. మీరే చెప్పండి, చెప్తే అర్థం చేసుకోరు.
ఇట్లా రౌండ్గా అటు పక్కనే
దీని మూత ఏదో ఏంటి ఏదో అన్నావు, ఇంకేదో అన్నావు, ఇంకేదో అన్నావు నీ అంకమ్మ.
అటు పక్కనే ఉంటుంది, అటు పక్కనే ఉంటుంది అంటున్నా. రౌండ్గా వస్తుంది అంటున్నా.
ఇక్కడ సగం గిన్నె పోతుంది చూసావా?
కింద పోదంటే ఇలా పట్టాలి.
అట్లా అట్లా ఇగో నీకు ఇది యాంగిల్ కరెక్ట్గా ఇది ఇలాగ ఓకే అంటావు.
ఓకే ఓకే.
ఎంతసేపు చెయ్యి నొప్పి వచ్చి ఆటోమేటిక్గా ఇట్లా నీకు ఇట్లా ఇట్లా అయిపోతుంటుంది.
అవును, మరి ఫోన్ బరువు అది పడిపోతుంది.
అందుకే తీసుకురా రింగ్ లైట్, నీకెందుకు శ్రమ దేవుడా.
ఈ ఎందుకు అయిపోయింది కదా, దాంట్లో పోసి పెట్టడమే ఇవ్వండి.
ఏంటి ఇట్లా పెట్టినప్పుడు ఇట్లా పెట్టుకోవాలి. ఈ టమాటా పులావ్ మా ఇద్దరి మధ్య గొడవలు పెట్టేసిందండి. పో ఇంటికి నువ్వు,
ఫోన్ ఇవ్వండి.
దూరం జరుగు, పర్లేదు. దీంట్లో వేసినా అత్తో ఫోను మీరే పట్టుకోమన్నారు కదా అని.
మరి ఐఫోన్ అంటే ఏంటి, 16 అంటే మస్తు బరువు ఉంది.
మరి నేను ఎవడు పట్టుకోమన్నాడు ఆడబెట్టమంటే రింగ్ లైట్కి.
నీకు చేయి నొప్పి రాదే, చిన్నప్పుడు ఫోన్ 2-3 గంటలు పట్టుకొని ఇలా ఎడిటింగ్ చేస్తారు.
నాకు రాదు, నొప్పి రాదు.
నాకైతే
నేను నాకెందుకు అంటే నా స్టామినా వేరే. ఇప్పుడు ఎన్ని పోసావు బియ్యం?
నేనైతే ఒక గ్లాస్, ఆ గ్లాస్తో
ఒక గ్లాస్ అంటండి.
నేనైతే ఒక 1 అవర్ సీరియల్ చూస్తాను ఫోన్లో. 2 డేస్ 4 డేస్ ఒకసారి సీరియల్ చూస్తా 1 అవర్. అంతా
అప్పుడు కూడా చేయనానే పట్టుకోవద్దు, సీరియస్ చూస్తుంది, కొంచెం పట్టుకోరా అంటుంది.
చెయ్యమ్మంటే గుంజుకొస్తుంది. ఇక్కడ బోర్ నొప్పి వస్తుంది. ఒక గంట సేపు ఐఫోన్ పట్టుకొని చూస్తుంటే చెయ్యి తిమ్మిరి కూడా వస్తుంది నాకైతే.
ఒక గ్లాస్ పోసానండి వాటరు.
టీవీ లేదండి, అందుకే బోర్ కొడుతుంది, ఫోన్ చూడాల్సి వస్తుంది సీరియల్స్.
ఇంకో ముప్పావు గ్లాస్ పోసానండి.
టీవీ తెచ్చుకుంటాం ఈసారి ఇల్లు షిఫ్ట్ అయితే. టీవీ ఉంటే రోజు మార్నింగ్ టీ తాగేటప్పుడు వార్తలు వినేవాళ్ళం నేను మా మామయ్య. 7 గంటలకే టీవీ పెట్టేవాళ్ళం.
ఇదిగోండి ఇక్కడ ఉప్పు కారం ఒకసారి చూసుకోండి కావాలి అనుకుంటే.
తీసుకొచ్చారు
టాప్ పెట్టి నీ అంకమ్మ ఇట్లా పెట్టు, ఇట్లా అట్లా కాదే.
పెట్టా. అప్పుడు అటు ఇటు సగం కట్ అవుతుంది కదా.
ఇగో మీరే చెప్పండి, ఇంతసేపు చెప్పా కదా, ఇట్లా పెట్టమంటే పెట్టనే పెట్టదు.
మరి నాకు చూడటానికి అది కట్ అయినట్టు కనపడుతుంది ఇటు నుండి చూస్తే.
నీకు హైట్ సరిపోవట్లేదా? మరి ఆ విషయం మరి మొబైల్ అంటే నీ హైట్ సరిపోవట్లేదు.
అవును, ఇట్లా పెట్టాలంటే చేతులు గింజకొస్తున్నాయి ఫోన్లో.
సరేలే అవతలకి.
చెమటలు వస్తున్నాయి మీకు? నాకే వస్తున్నాయా?
నాకు రావట్లేదు. ఎందుకు డోలో వేసుకున్నావా?
నాకే వస్తున్నాయి.
ఇదిగో రైస్ వేస్తున్నా.
వేసుకున్నా,
ఎప్పుడు?
నైట్ వేసుకున్నాను.
నైట్ది కదా, నైట్ ఇప్పటికే ఉందిలే. దీంట్లో ఉడుకుతాయా కుక్కర్లో?
ఒక గ్లాసే కదా
ఆహా, ఎప్పుడైనా వండావా? చాలా
రోజు దాంట్లో అరకిలో రైస్ ఉడికిద్ది.
నాకు ఎక్కువైద్దేమో అనిపిస్తుంది.
అవునా? బాస్మతి రైస్లో కొద్దిగా అవుతుంటారా?
ఈ కుక్కర్లో, ఏదో కుక్కర్లో వండానండి, పెద్ద కుక్కర్లో. నేను ఈ కుక్కర్లో వండలేదు. సో మీరు చూసుకో.
ఇది గ్లాసే కదా అని పోసా.
ఎప్పుడైనా సరే కుక్కర్లో ఎక్కువ వండకూడదు, ఎక్కువ వండకూడదు.
మీ మాటలు బెడ్రూమ్లో వినిపిస్తున్నాయి
అనన్ అమ్మేమో కెమెరా ఇట్లా పెడుతుంది అనన్,
అన్న, నేను రైటా రాంగా?
ఇలా పెడుతుంది అన్న. నేనేమన్నా అంటే ఇలా పెడుతున్నావు కదా, అలా కాదు, ఇలా ఇలా పెడితే చూసే వాళ్ళకి బాగుంటుంది అంటున్నా.
ఇలా పెడితే నీకు ఎలా కనపడుతుందా? ఇటు నుండి చూస్తే క్రాస్ కనపడట్లేదా?
ఎటైనా ఒకే లెక్క వస్తుంది కదా వీడియో.
ఇలా అయితే సగం కనపడుతుంది అన్న లోపల ఐటమ్. ఇలా పెడితే మంచిగా ఉంటుంది.
అంటే షార్ట్ వీడియో తీసినట్టు ఇట్లా పెట్టినా.
అదే నేను అంటున్నా. మమ్మీ మా అన్న వచ్చింది, సలహా ఇచ్చింది, పోయింది. మా అన్న నిన్న ఒకటి చేసిందండి. ఏం చేసిందంటే వాష్రూమ్లోంచి వచ్చింది, ఒక చెయ్యి మాత్రమే మడెం వరకు తెల్లగా సబ్బు వాసనగా చెయ్యి అంత నీళ్ళల్లో నానినట్టుగా ఉంది. ఎందుకని ఏం చేసావు నువ్వు అంటే ఏదో షార్ట్ వీడియో చూసినట్టుంది, ఏదో ప్రయోగం చేసింది. ఇట్లా చేయబెట్టేసి సబ్బు కలిపి మగ్గులో.
చూడటానికి భలే కలర్ఫుల్ ఉంది కదా. ఓకే, ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఏది జరుగు. జనరల్గా రైస్కి ఎన్ని విజిల్స్ వస్తుంటా?
రెండు.
అంతే, 2 విజిల్స్లో ఏ ఏజ్ వాళ్ళైనా తినేటట్టే ఉంది కదండి. నాకు అనిపించింది, మీకు అనిపిస్తేనే ట్రై చేయండి, నచ్చితే ట్రై చేయండి.
అంత తినచ్చు.
అంటే మసాలాలు ఎక్కువ లేవు కదా, హ్యాపీగా కొందరికి మసాలాలు పడవు కాబట్టి అని చెప్తున్నా. సో ఇది అయిపోయేంత వరకు మనం వెయిట్ చేయాలి కాబట్టి సో వీడియో ఆఫ్ చేసేసాయి.
మరి
అనైందా? బిర్యానీల కంటే బెటర్ అండి బాబు. సో దీన్ని ఒక బౌల్లో వేసేస్తాను నేను.
గుంజుకుంటే పొడి పొడి అయ్యి.
పొడి పొడిగా ఉంది, అది మనందరికీ తెలిసిందే అండి. గుంజుకుంది అనుకోండి మంచి పొడి పొడిగా వద్దు ఎప్పుడైనా సరే, మనందరికీ తెలిసిందే కాబట్టి. వావ్, యమ్మీ యమ్మీ, అసలు గుమ్మగుమ్మలు ఆడిపోతుందండో. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారంటే అసలు మాటలో చెప్పలేను. ఒక స్పూన్ వేసి ఇచ్చామంటే చాలు, అదిరిపోద్ది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఒకసారి ఫోటో తీసుకుంటా అండి.
ఏం మిక్స్ చేసుకోరా?
ఇంకా అవసరం లేదు. ఎందుకు, ఏమైనా కావాలా? ఏం కావాలి దీంట్లో మిక్స్ నీకు?
అంటే నిమ్మకాయ, ఆనియన్స్ అవి మళ్ళీ పెరుగు వేసుకున్నా బాగుంటుంది రైతా కానీ.
ఏమైనా బాగుంది.
బా ఎంత బాగుందో అండి.
ఇప్పుడు తింటామండి. కెమెరా ఆఫ్ చేస్తాను.